రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
అంతర్లీన శూన్యం. మౌనం ప్రబంధాలను రాయగలదు ప్రేమిస్తూ, శిలాక్షరాలుగా మలవగలదు ప్రేమను చంపేస్తూ. మౌనం ప్రబంధాలను రాయగలదు ప్రేమిస్తూ, శిలాక్షరాలుగా మలవగలదు ప్రేమను చంపేస్తూ. నాలోని భావాలను నీతో కాకుండా ఇంకెవ్వరితోనైనా పంచుకోవడానికి నా మనసు అంగీకరించడం లేదు. ఎవ్వరి ప్రేమ నాకు దగ్గర కాలేక, నన్ను నేను ప్రేమించుకోలేక, ఎవ్వరి ప్రేమ నాకు దగ్గర కాలేక, నన్ను నేను ప్రేమించుకోలేక ఎన్నో రోజుల నుండి నా జీవితం శూన్యమై నిలిచిందో నీకు తెలియదు. ఎన్నో రోజుల నుండి నా జీవితం శూన్యమై నిలిచిందో నీకు తెలియదు. అవి అద్భుతమైనవో అమరత్వం సిద్ధించేవో నాకు తెలియదు. కానీ అవి అద్భుతమైనవో అమరత్వం సిద్ధించేవో నాకు తెలియదు. కానీ నా ప్రాణానికి ప్రాణమైన నీకై ఎంతో ఓపికతో ఎదురుచూస్తూ ఆ అపురూప క్షణాలను గుండెలో ఒడిసిపట్టడానికై ఇలా ప్రాణం ఉగ్గపెట్టుకుని నిల్చున్నా, ఇలా ప్రాణం ఉగ్గపెట్టుకుని నిలుచున్నా. నా నుండి నీవు హఠాత్తుగా వెళ్ళిపోయేంత వరకు, నా నుండి నీవు హఠాత్తుగా వెళ్ళిపోయేంత వరకు నాకు తెలియదు నీవు నన్ను నన్నుగా హత్తుకుని అంగీకరించావనుకుని ఎంత భ్రమపడుతున్నానోనని. నాలో నీవై నిండి నా అంతర్లీనమైన శూన్యాన్ని పోగొడుతున్నావనుకుని పొరపడ్డానని ఆలస్యంగా తెలుసుకుని ఇలా విలపిస్తున్నా, ఆలస్యంగా తెలుసుకుని ఇలా విలపిస్తున్నా.